Hi friends, ఇక రీసెంట్గా అయితే మా ఊరిలో ఎగ్జిబిషన్ పెట్టారండి. ఇక ఎగ్జిబిషన్ అనగానే మనకి ఎక్కువగా సమ్మర్ సీజన్లో పెడుతుంటారు. ఎందుకంటే పిల్లలు హాలిడేస్కి ఇంట్లో ఉంటారు. అండ్ ఈ టైంలో సమ్మర్ సీజన్లో బంధువులు కూడా ఇంటికి వస్తుంటారండి. ఇక మా ఊరిలో వచ్చేసి రీసెంట్గానే ఎగ్జిబిషన్ పెట్టారండి. జస్ట్ ఒక టెన్ డేస్ అవుతుందన్నమాట. ఇక్కడ ఐటమ్స్ అయితే ఎక్కువగా ఏమీ లేవండి రీసెంట్గా పెట్టడం వలన. అంటే గేమ్స్ కానీ, తిరిగే ఐటమ్స్ కానీ, తినేవి కానీ. కాకపోతే మేము just for time pass and entertainment కోసం వెళ్ళామన్నమాట. ఇక నేనైతే పెద్దవాళ్ళతో కంటే కూడా ఎక్కువగా మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తోనే నేను టైం పాస్ చేస్తానండి. వీలైనంత వరకు, నాకు ఖాళీ ఉన్నంత వరకు మా పిల్లలతో వాళ్ళ ఫ్రెండ్స్తోనే నేను టైం స్పెండ్ చేస్తానన్నమాట. ఇక మా పిల్లలు వచ్చేసి ఇక్కడ గేమ్ ఆడుతున్నారండి. ఇదేదో బాణం సింబల్ గేమ్ అనమాట. అంటే ఇక్కడ కలర్స్ ఉన్నాయి కదండి, రెడ్, ఎల్లో అట్లాగా. ఏ కలర్ మీద పడితే దానికి తగినట్లుగా గిఫ్ట్ వస్తుందన్నమాట. చిన్న చిన్న ఫన్నీ గేమ్స్ ఆడుతున్నారు. ఇక గిఫ్ట్ వచ్చినా రాకపోయినా ఆ విషయం పక్కన పెడితే ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ ఫన్ అండి. అంటే పిల్లలు ఒక యాంగ్జైటీగా ఫీల్ అవుతారనమాట ఇలాంటి గేమ్స్ ఆడటం వలన. ఇంకొక విషయం ఏమిటి అంటే, నేను చాలా ఫంక్షన్స్లో వీడియోస్ తీస్తున్నానండి. ఇక అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి వీడియోస్ అయితే దిగుతున్నారు. నాకు వంట చేసే వీడియో కంటే ఫంక్షన్కి వెళ్ళి ఆ వీడియో ఎడిటింగ్ చేయటమే టైం ఎక్కువ పడుతుందన్నమాట. కాకపోతే ఫంక్షన్లో చక్కగా వీడియో దిగుతున్నారు, అందరూ వీడియోస్లో కనిపిస్తున్నారు, చూస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారండి. ఏమిటి అంటే, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా వీళ్ళు ఫోన్ పట్టుకొని వచ్చేస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు అని. ఇంకొక విషయం ఏమిటి అంటే, వీడియోస్లో కనిపించడం ఇష్టం లేని వాళ్ళు పక్కకు వెళ్ళిపోండి. ఇక మేమైతే నేనైతే ఇది వీడి ఫోన్ చేతిలో పట్టుకొని ఇట్లాగా ఫంక్షన్స్కి అటెండ్ అయ్యి వీడియో తీయటము నాకేం టైం పాస్ కాదండి. అది నా ప్రొఫెషన్ అనమాట, జాబు. ఇక నేనైతే ఇది టైంపాస్కి అయితే యూట్యూబ్ చేయట్లేదండి. ఒక ఎయిమ్తో చేస్తున్నాను అనమాట, ఒక లక్ష్యంతో యూట్యూబ్ రన్ చేస్తున్నాను. ఇక మా ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం అని చెప్పేసి. ఇంకొక విషయం ఏమిటి అంటే, నాకు కానీ మా వారికి కానీ వెనక ప్రాపర్టీస్ ఏమీ లేవండి. ఇక మేము లైఫ్ లాంగ్ కష్టపడితేనే నేను మా వారు, మాకు కానీ మా పిల్లలకు కానీ లైఫ్ అనమాట. ఈ యూట్యూబ్ అనేది నాకు జాబ్ అండి, ఇది నా ప్రొఫెషన్ అనమాట. ఇక నేను ఈ యూట్యూబ్ రన్ చేసేటప్పుడు అంటే నా దృష్టి అంతా కూడా ఫోన్ మీదే ఉంటుందన్నమాట. ఇక ఫంక్షన్ వీడియోస్ అంటారు, పెట్టింది కిచెన్ అయినా ఫంక్షన్స్ వీడియోస్ ఎందుకు తీ చేస్తున్నాను అంటే ఎక్కువగా వ్యూస్ వస్తున్నాయి, ఇక మన వాళ్ళందరూ ఫోన్లో కనిపిస్తారని ఒక్క అభిమానంతోనే ఈ ఛానల్ ఎక్కువగా ఫంక్షన్స్ అయితే తీస్తున్నానండి. యూట్యూబ్లో ఛానల్ రన్ చేయటం అంటే చాలా గట్స్ ఉండాలండి. ఎందుకంటే యూట్యూబ్లో ఒక ఛానల్ రన్ చేసే వాళ్ళు director, producer, writer, photographer, videographer, ఇన్ని జాబ్స్ అంటే ఇన్ని రకాలుగా వాళ్ళు అన్ని టాలెంట్ చేతిలో పట్టుకొని యూట్యూబ్లో ఛానల్ రన్ చేస్తారండి. It's not just for time pass అండి, it's a profession అనమాట. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే చాలామంది అంటే చాలా కామెంట్స్లో విన్నానండి, యూట్యూబ్లో ఛానల్ రన్ చేయటం అంటే ఏదో జస్ట్ ఫర్ టైం పాస్ అనుకుంటారు. అంటే వాళ్ళు చాలా అంటే చాలా దృష్టి పెట్టి యూట్యూబ్లో ఛానల్ రన్ చేయాలన్నమాట. ఇక ఎందుకంటే యూట్యూబ్లో ఛానల్ రన్ చేయటం అంటే సోషల్ మీడియాలో వాళ్ళు బ్రతుకుతున్నట్లండి. అందుకని చెప్పేసి వాళ్ళు ఏ ఒక్క వీడియో పెడుతున్నా మాట్లాడే విధానం కానీ, ఫోటోగ్రఫీ కానీ, ఇక ఆ ఛానల్ రన్ చేసే విధానం కానీ ఇన్ని దృష్టిలో ఇన్ని ప్రొఫెషన్స్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు యూట్యూబ్లో ఛానల్ రన్ చేస్తారనమాట. ఇక ఎప్పుడైనా కానీ మనము ఏ ప్రొఫెషన్ యూట్యూబ్లో ఛానల్ అనే కాదండి, ఏ ప్రొఫెషన్లో వలనైనా కూడా మనము ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడొద్దండి. ఎందుకంటే మనము ఎప్పుడైనా కానీ ఒకరిని సంతోషపెట్టపోయినా పర్వాలేదు, కానీ ఎప్పుడే కూడా మనము ఒకరిని బాధ పెట్టేటట్టు మాట్లాడకూడదనమాట. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఎగ్జిబిషన్లో అన్ని రకాల ఐటమ్స్ టేస్ట్ చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక మనీ కూడా అంత ఎక్కువేం లేవండి, తక్కువే ఉన్నాయి. ఈరోజు ఎగ్జిబిషన్ చూపిస్తూ నా ఛానల్ గురించి ఎందుకు చెప్పాను అంటే, ఎందుకంటే నేనే కాదండి, యూట్యూబ్లో ఛానల్ రన్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఇలాగా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారనమాట. అందుకని చెప్పేసి యూట్యూబ్ యొక్క అంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళ యొక్క వాల్యూ మీకు తెలియాలని చెప్పేశానమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఐటమ్స్ అయితే ఈరోజు మేము కొన్ని కొన్ని ఐటమ్స్ టేస్ట్ చేసామండి, చాలా బాగున్నాయి. ఇక్కడ మేమైతే అంటే ఇక్కడ ఉంది తక్కువ సమయమైనా ఎంజాయ్ అయితే చాలా ఫుల్గా చేసాము. మనము ఎప్పుడైనా కానీ ఎంత గొప్ప ప్లేస్కి వెళ్ళాము అనేది కాదండి, ఎక్కడ మనసు ప్రశాంతంగా పెట్టి ఎంజాయ్ చేసామనేదే ముఖ్యమన్నమాట. ఇక మేమైతే ఇక్కడ ఎగ్జిబిషన్లో తక్కువ టైం స్పెండ్ చేసాము అండ్ సింపుల్ బడ్జెట్ అయిపోయిందనమాట. మీరు కూడా చక్కగా ఇలాగ చిన్న చిన్న ప్లేసెస్కి వెళ్ళి మీ ఫ్యామిలీ మెంబర్స్తో, పిల్లలతో, ఫ్రెండ్స్తో ఇలాగ ఎప్పుడన్నా రిలీఫ్ కోసం బయటికి వెళ్ళండి. చక్కగా బడ్జెట్ తక్కువలో ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి మా ఊరిలో ఎగ్జిబిషన్ విశేషాలు. మీరు కూడా చక్కగా ఎంజాయ్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.